Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా మీకు రాగి సంగటి అలాగే మామిడికాయ పచ్చడి కానీ రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో ఇట్లాగా రాగి సంగటి తీసుకోవడం వల్ల ఎముకలు దృఢంగా మారడంతో పాటు ఒంటికి చలువ చేస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు వారానికి ఒకటి నుంచి రెండు సార్లు చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా రాగి సంగటి అలాగే మామిడికాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం వచ్చేసి మామిడికాయ పచ్చడిని రెడీ చేసుకుందాం. మామిడికాయ పచ్చడిని రెడీ చేసుకోవడానికి ఒక కప్పు పల్లీలు, అలాగే రెండు మీడియం సైజ్ మామిడికాయలు, ఒక ఐదు నుంచి ఆరు వరకు పండుమిర్చిని తీసుకున్నాను. మీరు కావాలైతే పండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా వాడచ్చు. ముందుగా మనము పల్లీలని ఫ్రై చేసేసి తీసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి పల్లీలని వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ప్లేట్లోకి వేసుకొని కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, పండుమిర్చిని కానీ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ధనియాలు పండుమిర్చి కాస్త ఫ్రై అవనివ్వండి.
ఒక ఆరు
ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు రెమ్మల కరివేపాకును కానీ వేసుకొని కాస్త మిక్స్ చేస్తూ ఫ్రై చేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక స్పూన్ వరకు రాళ్ళుప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ రాళ్ళుప్పును యాడ్ చేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. పైన కడాయి పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్, అలాగే ముందుగా పక్కన తీసి పెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని తొక్కు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కానీ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే మామిడికాయ ముక్కలు ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మామిడికాయ ముక్కలు కాస్త కుక్ అయ్యి సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించేసి తీసుకోండి. మామిడికాయ ముక్కలు ఉడకడానికి ఇంకాస్త టైం పడుతుంది. ఈ లోపల మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం. ముందుగా మనం చల్లారబెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని తొక్క తీసేసి తీసుకోండి. తొక్క తీసేసిన పల్లీలని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాం. మీరు కావాలైతే పల్లీలని తొక్క తీయకుండా అట్లాగైనా వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల ఇంకా హెల్తీగా తయారవుతారు. వీటిని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. ఇట్లాగా బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి మామిడికాయ ముక్కలు ఎంతవరకు కుక్ అయ్యాయో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. మామిడికాయ ముక్కలు కానీ సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనిద్దాం. ఇలా చల్లార్చుకున్న మామిడికాయ ముక్కల్ని బ్లెండర్లో వేసుకొని బ్లెండ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఇట్లాగా బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. మీరు ఇంకా స్మూత్గా కావాలంటే కానీ స్మూత్గా బ్లెండ్ చేసుకోవచ్చు. ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసేసి ఒకవేళ తక్కువ పడినట్లయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని బౌల్లో వేసేసుకోండి. ఇలాగ బౌల్లోకి తీసుకున్న మామిడికాయ పచ్చడి పైన కాస్త ఉల్లిపాయలతో గార్నిషింగ్ చేసి సర్వ్ చేశారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రాగి సంగటిలోకి అనే కాదు, రైస్లో కానీ కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పచ్చడిని కాసేపు పక్కన పెట్టేసి రాగి సంగటిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. రాగి సంగటిని రెడీ చేసుకోవడానికి ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని కానీ లేదంటే నార్మల్గా డైలీ అన్నం వండుకునే రైస్ని కానీ తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసేసి తీసుకోండి. వాష్ చేసేసుకున్న రైస్లో వాటర్ని యాడ్ చేసుకొని ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇలాగ అరగంట పాటు నాననివ్వడం వల్ల మన రైస్ అనేది చాలా త్వరగా అలాగే సాఫ్ట్గా కుక్ అవుతుంది.
అరగంట తర్వాత చూసుకున్నట్లయితే రైస్ చాలా చక్కగా నానిపోయింది. ఇప్పుడు పెద్ద గిన్నె ఒకటి తీసుకొని దీంట్లోకి ఆరు కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. మీరు కావాలైతే కుక్కర్లో అయినా కుక్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ అవ్వనివ్వండి. వాటర్ ఇట్లాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, వాటర్లో నుంచి వాటర్ని మాత్రం డ్రైన్ ఆఫ్ చేసుకొని ఓన్లీ రైస్ని మాత్రం వేసుకోండి. ఇలా వేసుకున్న రైస్ని ఒకసారి గరిటతో మిక్స్ చేసేసి రైస్ సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, రైస్ చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ చేసుకున్న రైస్లోకి ఒకటిన్నర కప్పుల వరకు రాగిపిండిని యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ అవనివ్వండి. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, రాగిపిండిలో నుంచి బబుల్స్ వస్తూ ఉన్నాయి. ఇలాంటి స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. రాగిపిండిని మనం ఎక్కువగా కుక్ చేయని అవసరం లేదు, రైస్లో ఉండే వేడితోనే రాగిపిండి అనేది బాగా కుక్ అవుతుంది. ఉండలేమీ లేకుండా బాగా స్మూత్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకున్న దీన్ని మీరు కావాలైతే ఇట్లాగే అయినా ప్లేట్లో వేసేసుకొని తినేయచ్చు. ముద్దలు రెడీ చేసుకోవడానికి అన్నట్టు ఒక బౌల్కి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని దీంట్లో సరిపడా రాగి మిక్చర్ని వేసుకోండి. ఇలా రాగి మిక్చర్ని వేసేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని రాగి ముద్దని ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి కిందికి ఇలా వేసారంటే రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్ షేప్లో మొదటిసారి రెడీ చేసినా సరే కరెక్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు మధ్య మధ్యలో వాటర్తో చేతిని తడుపుకోండి, లేదంటే కాలే ఛాన్స్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా రాగి ముద్దను రెడీ చేసుకున్నామో. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ప్లేట్లోకి వేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఇంకొక రాగి ముద్దను కానీ రెడీ చేసేసి తీసుకుందాం. సేమ్ ఇట్లాగే ఇందాకట్లాగానే ఈ రాగి ముద్దను కానీ రెడీ చేసేసి ప్లేట్లోకి వేసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ లంచ్ రెసిపీగా మనం చెప్పుకున్న రాగి సంగటి అలాగే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయాయి. రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ సమ్మర్ స్పెషల్ లంచ్ రెసిపీని మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.